తెలంగాణలో బతుకమ్మ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. మంచిర్యాల జిల్లాలో జరుగుతున్న బతుకమ్మ వేడుకల్లో జాగృతి అధ్యక్షురాలు కవిత పాల్గొన్నారు. శ్రీరాంపూర్లో స్థానిక మహిళలతో కలిసి కవిత బతుకమ్మ పేర్చారు. కాసేపట్లో ప్రగతి స్టేడియంలో కవిత బతుకమ్మ ఆడనున్నారు.
సింగరేణి సంస్థ నుండి ప్రభుత్వం దాదాపు నలభై రెండు వేల కోట్ల అప్పు తీసుకున్నది. ఒకప్పుడు బెనిఫిట్ లో ఉన్నటువంటి సింగరేణి దగ్గర నుంచి ప్రభుత్వం బకాయిలు పెట్టింది. అంటే ఆల్రెడీ సింగరేణి పాకెట్ లో నలభై రెండు నలభై మూడు వేల కోట్లు ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఉన్నాయి. ఇది ఉండంగా ఇక్కడున్నటువంటి కొత్త బాయిలు తెరిచి ఇక్కడున్నటువంటి వాళ్లకు కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడనో కర్ణాటకలో పోయి బంగారం గని కొన్నారు, ఇంకెక్కడనో పోయి రాగి గని కొన్నారు. ఇంకా ఎంత సిగ్గుచేటంటే ఆ కొన్నటువంటి గనుల కట్ట చేయడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవట. అందుకని ఎల్ఐసికి పోయి మళ్ళీ మూడు వేల కోట్లు అప్పడుగుతా ఉన్నారు. స్వయంగా సింగరేణి దగ్గర నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఉంటే ప్రభుత్వం సింగరేణికి ఇవ్వకుండా, సింగరేణి ఇతర గనులను అభివృద్ధి చేసుకోవడానికి డబ్బులు ఇవ్వకుండా సింగరేణి పోయి మళ్ళీ ఎల్ఐసి నడుపుకునే పరిస్థితి వచ్చింది. అంటే సంస్థను ఎట్లా దివాలా తీస్తున్నారు అన్న విషయం దయచేసి సింగరేణి కార్మికులందరూ అర్థం చేసుకోవాలి.